నేను తామరాకు భోజనంలో వంటింటి కబుర్లు చెప్పడానికి వచ్చిన పక్కింటి బామ్మగారి ముద్దుల మనవరాలి. సో ఆదిదేవ నమస్తుభ్యం ప్రసిద్ధ మమ భాస్కరం దివాకరం నమస్తుభ్యం ప్రభాకరం నమస్తే. ఈ స్తోత్రాన్ని పొద్దున్నే మనం చదువుకుంటూ ఉంటాం అన్నమాట. కొన్ని వేల కోట్ల సంవత్సరాలు దూరంలో ఉన్నటువంటి సూర్య భగవానుడు ఇక్కడ ఉన్న మొక్కలకి ఎందుకు ఆహారాన్ని ఎలా అందించగలుగుతున్నాడు, అలాగే పొద్దున్నే మనకి డి విటమిన్ ఆయన కిరణాల ద్వారా ఎలా లభిస్తుంది అంటే ఆరోగ్య ప్రదాత అయిన సూర్య భగవానుడు ఆదిపురుషుడు అన్నమాట. ఈయన్ని ప్రతి దేవీ దేవతలు కూడా పూజిస్తూ ఉంటారు. ఈ విషయం మీకు తెలుసు కదా. సో ప్రతిరోజు సూర్య భగవాన్ని ఎట్లా కొట్లా దండం పెట్టుకోవాలి. మనం ఎటువంటి దేవీ దేవతలు లేకపోయినా సూర్య భగవానుడికి ఆ దేవతని స్మరించుకుంటూ దండం పెడితే ఆయన మోక్షాన్ని ఇస్తాడని ఓ నమ్మకం. సో గరుడి అన్నగారైనటువంటి ఆయన ఈయనకి అంటే సూర్య భగవానుడికి రథసారథిగా చేస్తూ ఉంటారు. ఆయన పేరేంటో మీకు తెలుసా? తెలిస్తే నాకు మెసేజ్ చేస్తారా? నేను ఈ క్వశ్చన్కి రేపు సమాధానం చెప్తాను. సో సూర్య భగవానుడి పాట ఒకటి విందామా మనం ఇప్పుడు? ప్రతిరోజు మనం వింటూ ఉంటాం కాబట్టి మనకు బాగా నిద్రపడుతుందని నా ఆలోచన.
విశ్రాంతం సమరే
చింతయా స్థితం రావణం చాగ్రతో దృష్ట్వా యుద్ధాయ సముపస్థితం దైవతైశ్చ సమాగమ్య ద్రష్టమాభాగతోరణం గమ్య భవిద్రామ మగస్యో భగవాన్ ఋషి. రామ రామ మహాబాహో శృణు గుహ్యం సనాతనం येन సర్వానరివత్స సమరే విజయిష్యసి. ఆదిత్య హృదయం పుణ్యం సర్వశత్రు వినాశనం జయవహం జపే నిత్యం అక్షయం పరమం శుభం. మంగళమాంగళ్యే సర్వపాపప్రణాశనం చింతాశోకప్రశమనం మాయుర్వర్ధనముత్తమం. సో ఇది అన్నమాట ఈరోజు ఆదిత్య హృదయంలోని కొన్ని మాటలు. సో ప్రశాంతంగా పడుకోండి. Good night. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye, good night. నేను పక్కింటి బామ్మగారి ముద్దుల మనవరాలు.